నారికేల దీపం అంటే చాలా ప్రత్యేకమైన దీపం. ఈ కార్తీక మాసంలో సోమవారం శివుడి ముందు వెలిగించడం వల్ల మనకి శివుడు ప్రసన్నం అవుతాడు. మనకి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. అలాగే మనం ఏదైనా కోరిక అనుకున్నామంటే ఆ కోరిక కూడా నెరవేరుతుంది. ఈ నారికేల దీపం ఎలా పెట్టాలంటే ముందుగాలు ఒక ఇత్తడి ప్లేట్ అయితే తీసేసుకొని దానికి మొత్తం పసుపు అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మంచిగా కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకోవాలి. తర్వాత కొబ్బరి చిప్ప తీసేసుకోవాలి. కొబ్బరి చిప్ప తీసేసుకొని దానికి కూడా పసుపు మొత్తం రాసేయాలి. నిండుగా నిండుగా రాసేసి కొబ్బరి చిప్ప కూడా మంచిగా నిండుగా బొట్లు అయితే పెట్టేసుకోవాలి. తర్వాత ఈ ఇత్తడి ప్లేట్ని అయితే శివుడి ముందు అయితే పెట్టేసి, ఈ శివుడి ముందు పెట్టేసిన తర్వాత అందులో అయితే కొన్ని బియ్యం అయితే పోయాలి. కొన్ని బియ్యం అయితే పోసేసిన తర్వాత దాని మీద ఇందాక మనం కుంకుమ బొట్లు పెట్టుకున్న కొబ్బరి చిప్పనైతే పెట్టేసి ఇంకా అందులో అయితే మూడు ఆయిల్ మనం దీపారాధన చేసుకునే ఆయిల్ అయినా లేకపోతే ఆవు నెయ్యి అయినా వేసేసి మూడు వత్తులు ఇట్లా రెండు రెండు వత్తులు ఇట్లా వరుసగా పెట్టేసుకోవాలి. తర్వాత కింద దే కొబ్బరి చిప్ప దగ్గర ఇప్పుడు మనం నారికేల దీపం వెలిగించే దగ్గర అయితే ఇలాగ పూలు అయితే పెట్టేసుకోవాలి. ఈ వత్తులకి మంచిగా కుంకుమ బొట్లు పెట్టేసుకొని వెలిగించేసుకోవాలి శివుడి ముందైతే. వెలిగించిన తర్వాత అదే హారతి అగరబస్సులతో శివుడికి అయితే మంచిగా దీపం అయితే చూపించాలన్నమాట. చూపించిన తర్వాత ఇంకా శివుడికి ఏదైనా నైవే నైవేద్యం చేసినట్లయితే అక్కడ పెట్టేసుకోవాలి. ఈ నైవేద్యం పెట్టిన తర్వాత మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ కోరిక నెరవేరాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మంచిగా అయితే కోరుకోవాలి. ఇలా కోరుకున్న తర్వాత ఇలా చేయడం వల్ల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ దీపం అనేది సోమవారం మాత్రమే వెలిగించాలి. సోమవారం ఉపవాసం ఉండేసి సాయంత్రం ఆరున్నర ఏడు లోపల మాత్రం ఈ నారికేల దీపం అయితే పెట్టేసుకోవాలి.